ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇక్కడ మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. మరి ఇవి ఇసుక బండ్లు కానీ వ్యవసాయ పనులు కానీ పక్కా గ్యారంటీ అయిన ఒంగోలు ఎద్దులు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. ఏ ఊరునా? పోలకల్. ఫ్రెండ్స్, మరి పోలకల్ నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1,30,000.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి వ్యాపారమా? రైతులేనా? రైట్. పళ్ళు పళ్ళు పళ్ళు?
అన్ని పళ్ళు వేసాయి.
అన్ని పళ్ళు వేసిండాయా? గెలిం కట్టిండ్రా వ్యవసాయము? ఇసుక బండ్లు ఏమైనా కట్టిండ్రా? ఏం లేదన్నా?
ఇసుక బండి కట్టినాం.
కట్టినారా ఫ్రెండ్స్? మరి ఇసుక బండ్లకు కానీ వ్యవసాయ పనులకు కానీ పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నారు కదా, చెప్పే కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి. అన్న, మీ నెంబర్ చెప్పు ఒకసారి.
91.
91.
54.
54.
53.
53.
95.
95, right.
Wrong.
Sorry friends, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాడు అన్న అయితే చెప్పు.
91.
91.
54.
54.
53.
53.
9540.
9540 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల పెద్ద సైజు మరి ఒంగోలు ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ఇంకా భాగాలు చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి, మాట్లాడుకోండి. మరి సేద్యం పనులకు కానీ ఇసుక పనులకు కానీ పక్కా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు మరి.
చిన్న కలువైనా, చిన్న కలువైనా.